హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ ఎపిసోడ్లో మిమ్మల్ని బాగా అలరించిన విషయం ఏంటో కమెంట్ చేయండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం మాన్స్టర్ లవ్ స్టోరీలోని ఎపిసోడ్ ట్వంటీ ఫోర్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, కడుపు నిండుగా తిన్నాం కదే, నిద్ర వస్తుంది, కాసేపు పడుకుంటా, డిస్టర్బ్ చేయకు అని అమ్ముకు చెప్పి బెడ్ మీద సరిగా పడుకుంటుంది నవ్య. దీని బద్ధకం ఇది అని నవ్యను అనుకుంటూ ఫోన్ చేతిలో తీసుకుని ఇప్పుడే రూమ్కి వెళ్ళాను మాన్స్టర్, లంచ్ చేసావా అని అంష్కి మెసేజ్ చేస్తుంది అమ్ము. అభితో మాట్లాడుతున్న అంష్ అమ్ము మెసేజ్ చూసి దీనికి లవ్ ఉంది కానీ బయటపడడం లేదు అని అనుకుంటూ నవ్వుకొని తిన్నాను అని చెప్పి రూమ్కి వెళ్ళావా అని అడిగాడు అంష్. వచ్చాము ఇప్పుడే. ఓకే నాకు వర్క్ ఉంది, నైట్కి ఇంటికి వెళ్ళాక కాల్ చేస్తా బాయ్ అని అంష్ మెసేజ్ చేయగా ఎప్పుడు చూడు వర్క్ వర్క్ అంటూ ఉంటాడని మూతి తిప్పుకొని తను కూడా బాయ్ అని మెసేజ్ చేసి బెడ్ మీద దొర్లుతుంది అంష్ గురించి తలుచుకుంటూ. వారం రోజులు గిర్రున తిరిగి అమ్ము వాళ్ళ కాలేజీ ఫెస్ట్ డేని తీసుకుని రాగా ఈ వారం రోజులు అమ్ము రోజు కాలేజీకి వెళ్తూ తన పర్ఫార్మెన్స్ కోసం డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ అంష్ గురించి తలుచుకుంటూ రోజులు గడిపేస్తూ ఉంటుంది. అంష్ కొత్త ప్రాజెక్టులు వాటి మీటింగ్లు మధ్య మధ్యలో అమ్ముతో చాటింగ్లతో గడిపేస్తాడు. అభి కూడా అప్పుడప్పుడు నవ్యను గుర్తు చేసుకుంటూ వర్క్లో పడిపోయి రోజులు నెట్టుకొని వస్తాడు. ఫస్ట్ రోజు ఆమెను కలవటానికి వెయిట్ చేస్తూ నవ్య ఆలోచనలలో అభి ఉన్న అతడు రాశితో క్లోజ్గా ఉండడంతో అతడి గురించి ఎక్కువ మనసుకు తీసుకోదు. ఆ రోజు ఫెస్ట్ సెలబ్రేషన్ కోసం అందరూ స్పెషల్గా రెడీ అయ్యి కాలేజీకి వెళ్తారు. కాలేజీకి వెళ్ళినప్పటి నుండి అమ్ము ఎప్పుడెప్పుడు అన్స్ వస్తాడా, అతడిని చూద్దామా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఎంట్రన్స్ వైపే చూస్తూ ఉంటుంది. అన్ష్ని చూసి వారం రోజులు అవుతూ ఉంటే ఆమెకే తెలియకుండా అతడిని మిస్ అయిన ఫీలింగ్ని మోస్తూ ఉంటుంది అమ్ము. ఫెస్ట్ సాయంత్రం కావటంతో ఆఫీస్కి వెళ్ళి ఫైవ్కి ఇంటికి వచ్చిన అన్ష్ ఫ్రెష్ అయ్యి వైట్ సూట్లో రెడీ అయ్యి మిర్రర్ ముందు నిలబడి హెయిర్ కోంబ్ చేసుకుంటూ వారం తర్వాత ఈరోజు నీ ముందుకు వస్తున్నాను క్యూటీ, చూడాలి నీ రియాక్షన్ ఏంటో అనుకుంటూ రెడీ అయ్యి కిందకు వెళ్ళి అమ్మా నేను డాష్ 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 కాలేజీకి వెళ్తున్నా ఫెస్ట్కి అని చెప్పి అభికి కాల్ చేస్తూ పోర్టికోలోకి వెళ్తాడు. అభి కాల్ లిఫ్ట్ చేయగానే నేను స్టార్ట్ అవుతున్నా అని అని చెప్పగా నేను కూడా స్టార్ట్ అయ్యాను, ఆకాంక్షని పిక్ చేసుకుని నేరుగా కాలేజీకి వెళ్తా, నువ్వు వచ్చేయ్ అని అభి చెప్పగా తను కూడా వస్తుందా అని అడుగుతాడు అంష్. హా వస్తుంది అంష్, అమ్ము ఇన్వైట్ చేసిందంట నిన్న కాల్ చేసి, నాకు కూడా మార్నింగ్ ఆఫీస్లో చెప్పింది ఆ విషయం ఆకాంక్ష.
నేను కూడా మీతో వస్తాను, నన్ను నీతో తీసుకెళ్ళు అభి అని అడిగింది. అందుకే పిక్ చేసుకోవటానికి వెళ్తున్నా అని అభి చెప్పగా, ఓకే అభి కాలేజ్లో కలుసుకుందాం అని చెప్పి కాల్ కట్ చేస్తాడు అంష్. ఆకాంక్ష ఫెస్ట్కి వస్తానని చెప్పడం గురించి ఆలోచిస్తూ. పార్టీలు పబ్బులు అంటే తిరిగే ఆకాంక్ష ఇలా కాలేజీ ఫెస్ట్కి వస్తాను అనడం ఆశ్చర్యంగా ఉంటుంది అతడికి. అంతలోనే తనే మళ్ళీ నేను ఆకాంక్ష గురించి మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నట్లున్నా, అభి చెప్పాడు కదా అమ్ము కాల్ చేసి పిలిస్తే వస్తుందని, పైగా అమ్ము ఆకాంక్ష అక్క చెల్లెలు కాబట్టి తన చెల్లి కోసం వస్తున్నట్లుంది అని ఆలోచనలు పక్కకు పెట్టి కారులో కూర్చొని స్టార్ట్ అవుతాడు కాలేజ్కి అంష్. అమ్ము ఎదురుచూపులు ఫలించాయి అన్నట్లు ఆమె వచ్చిన గంటకి బ్లాక్ రోల్స్ రాయ్స్ కారు క్యాంపస్లోకి ఎంటర్ అవుతుంది. వచ్చిన కారు అంష్దే అని తెలిసి అమ్ము కార్ ఫ్రంట్ సీట్ వైపే చూస్తూ ఉంటుంది, ఎప్పుడెప్పుడు డోర్ ఓపెన్ అయ్యి అతడు దిగుతాడా చూద్దామా అని. అమ్ము నిరీక్షణ ఫలించి కార్ డోర్ ఓపెన్ అయ్యి అందులో నుండి రాయల్గా వైట్ సూట్లో కిందకి దిగుతాడు అంష్. గ్రీకు గాడ్లా ఉన్న అంష్ను చూసి అమ్ము కళ్ళల్లో మెరుపు వస్తుంది. అతడు రాయల్గా నడుచుకుంటూ వస్తూ ఉంటే కాలేజీలోని గర్ల్స్ అందరూ నోరు తెరుచుకుని మరీ చూస్తూ ఉంటారు అతడి వైపే. అమ్ము పక్కన ఉన్న అమ్మాయి షేర్లా నడిచి వస్తున్న అంశుని చూసి, అబ్బా ఏమున్నాడే గురుడు, ఇలాంటి వాడి చూపు తాకినా చాలే అని అంటుంటే చూపుతో ఆగిపోకూడదే, కనీసం ఒక్క షేక్ హ్యాండ్ అయినా తీసుకుని అతని టచ్ని ఎక్స్పీరియన్స్ చేయాలని పక్కన మరొక అమ్మాయి అంటూ ఉంటుంది. తన అంశు గురించి వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటే అమ్ము రగిలిపోతూ ఏదో అనడానికి నోరు తెరిచేలోపు వాళ్ళ మాటలు విన్న ఇంకొక అమ్మాయి మాత్రం, మనలాంటి వాళ్ళని దేకను కూడా దేకడు పిల్లలు, సార్ గారు ఆడవాళ్ళకి ఆమడ దూరం అని తనకు తెలిసిన విషయం చెప్తూ ఉంటే అమ్ము గర్వంగా వీళ్ళు అతని చూపు నోచుకుంటే చాలు అని పరితపిస్తున్నారు, కానీ నేను ఏ ప్రయత్నం చేయకుండానే అందరి కలల రాకుమారుడు నా చెంతన నిలిచాడు అని సంతోషంగా ఫీల్ అవుతూ వెళ్తున్న అంశ్ వైపు చూపు మరల్చుతుంది. స్టేజ్ దగ్గరికి వెళ్తున్న అంశ్ అమ్ము కోసం చుట్టూ తన చిరుత కళ్ళతో చూడగా ఫస్ట్ నుండి ఫోర్త్ రోలో తననే చూస్తున్న అమ్మును చూసి నొసలు రబ్ చేసుకుంటున్నట్లు చేయి అడ్డు పెట్టుకుని I wink చేసి చిరునవ్వుతో స్టేజ్ మీదకి వెళ్తాడు. అంశ్ అలా అందరిలో కన్ను కొట్టడంతో అమ్ము షాక్ అయి నోరు తెరుచుకొని మరీ అతడిని చూస్తూ ఉంటే స్టేజ్ ఎక్కిన అంశ్ ప్రిన్సిపాల్ చూపించిన చైర్లో కూర్చొని ఫోన్ తీసుకుని అమ్ముకి మెసేజ్ చేస్తాడు. ఫోన్ వైబ్రెంట్ సౌండ్కి తేరుకున్న అమ్ము వాట్సాప్ ఓపెన్ చేసి చూడగా.
దోమలు దూరతాయి నోరు మూసే క్యూటీ అని మెసేజ్ కనిపించి పళ్ళు నూరుతూ అన్ష్ వైపు చూసి మూతి తిప్పుతున్నట్లు ఇమేజ్ సెండ్ చేస్తుంది. అమ్ము మెసేజ్ చూసి అన్ష్ ఇంకాస్త నవ్వుకుంటూ అభికి కాల్ చేసి ఎక్కడి వరకు వచ్చారో కనుక్కొని ఫోన్ పాకెట్లో పెట్టుకొని ప్రిన్సిపల్ స్పీచ్ వింటూ ఉంటాడు అమ్ము వైపు చూస్తూ. అన్ష్ కాల్ చేసిన పది నిమిషాలకు అభి, ఆకాంక్ష అక్కడికి రాగా అభి స్టేజ్ మీదకి వెళ్తే ఆకాంక్ష ఫస్ట్ రోలో కూర్చుంటుంది. ప్రిన్సిపల్ స్పీచ్ అయ్యాక ఆయన వెళ్ళి అన్ష్ పక్కన కూర్చోగా ఇప్పుడు బిజినెస్ ఫీల్డ్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న యూత్ ఐకాన్ మిస్టర్ దేవాంశ్ గారు మాట్లాడతారు అని చెప్పి మైక్ అన్ష్కి ఇస్తుంది యాంకర్ పాప. అన్ష్ తన కోట్ సరి చేసుకుని వెళ్ళి పోడియం దగ్గర నిలబడి, గుడ్ ఈవినింగ్ గాయ్స్, లైఫ్లో college days most memorable days. College డేస్లో ఎంజాయ్ చేస్తూనే ఫ్యూచర్ని ఎలా లీడ్ చేయాలో డిజైన్ చేసుకుంటే ఫర్దర్గా ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ముందుకు సాగొచ్చు. అలా కాకుండా ఎంజాయ్ మాత్రమే చేస్తే ఆ క్షణం ఏం ఇబ్బంది లేకుండా ఫ్యూచర్ ఏంటనేది తెలియక రాంగ్ డెసిషన్ తీసుకుని సఫర్ అవుతాం. అందుకే నేను చెప్పేది ఏంటంటే కాలేజ్ లైఫ్ ఎంజాయ్ చేస్తూ మీ ఫ్యూచర్ గోల్ రీచ్ అవ్వండి అని చెప్పి అతడు వెనకకి రాగా గెస్ట్ లెక్చరర్, ప్రిన్సిపాల్స్ అందరూ స్టేజ్ దిగి ఫస్ట్ రోలో విఐపి సీట్లో కూర్చోగా స్టూడెంట్స్ తమ కల్చరల్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి వన్ బై వన్ పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంటారు. తన కో స్టూడెంట్స్ డ్యాన్స్ వేస్తూ ఉంటే అన్ష్ ముందు పర్ఫార్మెన్స్ చేయడానికి టెన్షన్ పడుతూ తన టర్న్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అమ్ము, తను సెలెక్ట్ చేసుకున్న సాంగ్ గుర్తు చేసుకుంటూ. కంటిన్యూడ్. అమ్ము డ్యాన్స్ చేయడానికి మీరు ఒక మంచి ఫీల్ గుడ్ సాంగ్ చెప్పండి గాయ్స్. సాంగ్ ఎలా ఉండాలంటే అమ్ము మనసులో మాటల్ని అన్ష్కి తెలియజేసే విధంగా ఉండాలి. నేను ఆల్రెడీ ఒక సాంగ్ అనుకున్నా, కానీ మీరు చెప్పింది నేను అనుకున్న సాంగ్ కంటే బాగుంటే మీరు చెప్పిందే పెడతాను. ఒక మంచి సాంగ్ ఆలోచించి చెప్పండి ఫ్రెండ్స్. మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. హ్యాండ్ ఇవ్వకుండా హెల్ప్ చేయండి. Thank you.